మళ్ళీ హాయ్. అబ్బో చాలా. Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వచ్చేసి వీడియో తీయటం కారణం ఏంటంటే, ఈరోజు వచ్చేసి మా వదిన బర్త్డే అండి. ఇంకా నాకైతే గుర్తులేదు, మొన్న పోస్ట్లో సబ్స్క్రైబ్ పోస్ట్లో పెట్టిన దాకా యూట్యూబ్ పోస్ట్లో, అందుకని చెప్పేసి అసలు గుర్తులేదు. మొన్న ఒకసారి చెప్పారు కానీ ఇంకా గుర్తులేదండి. ఇంకా మన ఛానల్ తరపున రాజీవ్ వదినకి అందరూ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి. ఇంకా అదేవిధంగా ఇంకా వదిన అయితే మాకు చిన్నప్పటి నుంచి తెలిసిందేనండి. ఇంకా ఆ అమ్మాయి నేను చిన్నప్పటి నుంచి తిరిగిందే, మా ఊర్లో పెరిగి, ఇంకా వాళ్ళది వచ్చేసి ఒక పల్లె, మాది వచ్చేసి ఒక పల్లె అండి. చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ ఉన్న వాళ్ళే. ఇంకిద్దరు కూడా ఒకే క్లాసు అప్పుడైతే, ఇద్దరు ఒకే క్లాస్మేట్స్ అంటే మేము కూడా. అంటే ఇంకా ఆ అమ్మాయి ఒక స్కూల్లో చదువుకునేది, మేము ఒక స్కూల్లో చదువుకునే వాళ్ళం. ఇంకా పెళ్ళిళ్ళు అయినాక ఇంకా మా అన్నయ్యకి ఆ అమ్మాయి భర్త భార్య అయితే అసలు కనుక్కోలేదు, కానీ చాలా సంతోషం అనిపించింది. ఇంకా మా అత్త మేనత్త కూతురేనండి. మొన్న ఒకసారి కామెంట్ చేశారు, మీ మేనత్తేనా అని. మేనత్త అంటే మా నానమ్మను వాళ్ళ అమ్మమ్మ అక్క చెల్లెలండి. అందుకని చెప్పేసి ఇద్దరు అలాగా అక్క చెల్లెలకైతే ఇంకా మేనత్త కూతురు. ఇంకా మా వదినకైతే ప్రతి ఒక్కళ్ళు విషయం చెప్పండి. ఇంక ఈరోజు వచ్చేసి మా ఆశ్రిత, ఆదర్శ్, మా ఆయన వీళ్ళందరూ అయితే ఇంక ఇటోళ్ళు అటు వెళ్ళిపోయారండి. నేను అక్షయ్ ఉండిపోయాం. ఇంక ఇప్పుడు దాకా అయితే నిద్రపోయి ఇంక ఇప్పుడే అండి లేచింది. ఇంక లేచి ఇంట్లో పనులు చేసుకుందాలే. మా వదినకి బర్త్డే విషెస్ మన ఛానల్ తరపున చూద్దాం. ఏంది సెల్ కావాలి నీకు? ఎట్టున్నాయి సెల్ని? అట్టున్నాయి సెల్ని. అప్పుడు గుడ్ బాయ్ అంటారు నేను. గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్. పాపం మా ఆయన కూడా చాలా రోజులకి పనికి వెళ్ళాడండి. ఇంకా పాపం ఎండలకి అయితే విపరీతంగా కాస్తుంది. ఇది తీసుకో, ఎండలు అయితే విపరీతంగా కాస్తున్నాయండి. పాపం మా ఆయనకి ఈరోజే కట్టాకి వెళ్ళాడు. ఇంకా మా ఆశ్రిత వచ్చేసి పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోయింది. సరే ఇల్లు కింద ఇంక ఈ అబ్బాయి అయితే ఇంక నన్ను ఇసుకిస్తూ ఉంటాడండి, ఇంట్లో ఏ పని చేయడు. ఇంకా ఆశ్రిత వచ్చేసి పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంక మా ఆయన వచ్చేసి కట్టెత్తుకెళ్ళాడండి. ఇంకా ఆదర్శం వచ్చేసి రెడీ చేసి వాడిని కూడా ఇంకా అంగన్వాడికి అయితే వదిలిపెట్టి వచ్చాను. ఫోన్ చేశారు, తీసుకెళ్ళి రండి అమ్మా అని. ఇంకా వెళ్ళాలా, ఇంకా ఆదర్శ గాడికి అయితే వెళ్ళి తీసుకొని రావాలా. ఇంకేమన్నా ఇంకేదేనండి, మా అన్న వదిన బర్త్డే చేసేవాడే కానీ పాపం మా అన్నయ్య విజయవాడలో ఉన్నాడు. మరి వెళ్తాడో వెళ్ళడో తెలియదు ఈ రీతికి అయితే. మా ఇంక ఇది కాక ఇంక 4-3 రోజుల్లో సుహాసిని బర్త్డే కూడా ఉందంటండి. ఇంకా సుహాసిని బర్త్డే కన్నా మనం ఇన్వైట్ చేస్తారని చూద్దాం. అంటే ఇంకా ఇన్వైట్ చేసేది అందులేండి. ఇంకా అన్నయ్యలు ఏమో విజయవాడలో పనులు చేస్తున్నారు, అమ్మోళ్ళు కూడా విజయవాడలోనే పనులు చేస్తున్నారు. ఇంకా రాజీ వదిన అంటే చిన్న ఆపరేషన్ చేయించుకొని ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కదా, ఇంకా ఆ అమ్మాయి ఇప్పుడల్లా ఏం పని చేయకూడదని ఇంకా అన్నయ్యలు అయితే ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళారు.
ఇంకా 2-3 రోజుల్లో మా తమ్ముడు కూడా మా అన్నయ్య కాడికి వెళ్తాడంటండి. ఇంకా సుబ్బరాజు వచ్చేసి కూడా ఇంక మా అన్నయ్య కాడికి వెళ్ళి ఇంకా ఫ్యామిలీతోనే వెళ్తున్నాడు, బుజ్జిని తీసుకుని వెళ్తాడంట. ఇంకా అమ్మాయి బుడ్డమ్మాయికి కూడా 3వ నెల వచ్చిందండి. ఇంకా అందుకని చెప్పేసి 3వ నెల అయితే ఇంకా వాడు ఆ అమ్మాయిని కూడా విజయవాడ అయితే తీసుకెళ్తున్నాడు. ఇంక నేను వచ్చేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటూ ఇంకా ఈ అక్షయ్ని చూసేసుకుంటూ ఉన్నాను. మొన్న అయితే అక్షయ్కి జ్వరం అని విరోచనాలు అవుతూ ఉన్నాయి, చాలా విపరీతంగా అయినాయండి. ఇంకా అయిపోయి పళ్ళు వస్తాయని అని అంటున్నారు డాక్టర్స్ అయితే. ఇంకేదైనా కానీ ఇంక పళ్ళు వచ్చినా ఏదొచ్చినా విరోచనాలు అయితే నీరసంగా ఉన్నది కదా, అందుకని చెప్పేసి నేనైతే హాస్పిటల్ తీసుకెళ్ళాను. వీడియో కూడా తీసానండి. పాపం బ్లడ్ టెస్ట్ చేశారు, చాలా బాధ అనిపించింది నాకైతే. ఆ వీడియో కూడా వచ్చింది చూడండి తప్పకుండా. ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని నేను ఆశపడుతున్నాను, కానీ కుదరట్లేదండి చిన్నపిల్లల్ని తీసుకొని వీడియోలు తీయడం అంటే. ఇంకా ఏదైనా వీడియో తీద్దామన్నా నా తరపున తీద్దామన్నా అంత సపోర్ట్ అనేది ఉండట్లేదండి. ఇంకా నేను నాకేందంటే అనిపిస్తుంది అంటే అమ్మ వాళ్ళని, అన్నయ్య వాళ్ళని, వదిన వాళ్ళని పెడితే ఎక్కువ మంది మనల్ని చూడగలుగుతారేమో అన్న థాట్ అయితే వస్తూ ఉంది. కానీ మనం ఇంక వాళ్ళ కాడైతే తిరగలేము కదా మనం, అంటే ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉంటానండి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా విజయవాడలోనే ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళ కాడికి ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉంటారు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా నా కాడికి వస్తూనే ఉంటారు. ఇంక వాళ్ళ కాడికి కూడా వెళ్ళినప్పుడు వాళ్ళ అక్కడ పర్యావరణం ఎలా ఉందనేది చూసేయాలి. ఇంకా ఏముందండి, ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలని. ఇంకా చల్లబడుతుంది. టైం వచ్చేసి ఇప్పుడు 3 వచ్చిందండి. ఇంక 3 ఇంకా ఆదర్శం కూడా తీసుకొచ్చే టైం అవుతుంది. ఇంక వీడియో స్టార్ట్ చేయడానికి కూడా మన ఛానల్ తరపున రాజకుమారికి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి. హ్యాపీ బర్త్డే రాజకుమారి వదిన గారు. సరేనా, ఇంట్లో మనల్ని చేసేసుకుంటాను.
ఇంకా ముందైతే బట్టలన్నీ తీసేయాలండి. ఇంకా ఇంట్లో పనులు ఎక్కడ చేసేసుకుంటే కాకుండా పెందడే పనులన్నీ చేసుకుంటే ఇంకా ఆశ్రయితాన్ని మా ఆయన వచ్చేస్తారు కదా, ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే నీళ్ళు కూడా కాబెట్టేసేయాలి.
నీళ్ళు పత్రమే తీసావా?
సరే నేను ఇంకా బట్టలు అన్నీ అయితే తీసేసాను. బొమ్మ ఎండ అయితే మామూలుగా కాయట్లేదు, ఎంత కాస్తుందంటే బొమ్మ. ఇంట్లో ఉన్న దాన్ని నాకే ఎలాగుంటే పాపం పనికి వెళ్తున్నా మా ఆయనకి ఎలాగుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. అసలు కంచేపు ఎండలో ఉండే గుడ్డలు తీసుకొచ్చేలోకి తపన తపనగా అంత ఆయాసంగా ఉందండి. ఎండ అయితే అంత విపరీతంగా కాస్తుంది. ఇంక ఈ ఎండాకాలం అయితే ఆశ్రిత స్కూల్ అయిపోయినాక ఇంకా అమ్మోళ్ళ కాడికి వెళ్ళాలనుకుంటున్నామండి. ఇంకా ఆడైతే కొంచెం చల్లగా ఉండిద్ది. అవన్నీ ఫ్లాట్లు కదండి, ఇంకా 5 స్టైల్ బిల్డింగ్లు అంటే చల్లగా ఉండేది కదా, అందుకని చెప్పేసి పిల్లలు కూడా బాగుండిద్ది. మీరు అనొచ్చు ఇంకే వాళ్ళ ఇంటికాడే ఉంటారని కాదు. ఇంకా అక్కడైతే నేను మా ఆయన పనికి వెళ్తున్నా కూడా ఇంకా అమ్మ వచ్చేసి ఇంట్లో పనులు చేసేసుకుంటా పిల్లల్ని పట్టుకుంటూ ఉండేది కదండి. ఇంకా ఎండాకాలం ఇక్కడ ఉన్న మటుకు ఏం చేస్తాం, ఇంకా అదే ఆడికి వెళ్తే ఇంకొచ్చేడు పంటలకైనా ఒక రూపాయి ఉండిద్దని ఇంకా వెళ్ళాలని ఆలోచన ఉంది. మరి ఎలా ఉండేదో తెలియదు. ఇంకా ఆశ్రిత స్కూల్ అయితే ఇంకొక నెల ఏమని అనుకుంటా. ఈ నెల రోజుల్లో స్కూల్ అయిపోయినాక ఇంకా అమ్మ వాళ్ళ కాడికి వెళ్తాము. సరేనా? ఇంకా ఇంతవరకు వీడియో చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాముఖ్యంగా రాజీవ్ వదినకైతే మన ఛానల్ తరపున హ్యాపీ బర్త్డే చెప్పండి. ఎందుకు రోజా వీడియో కోసం అంత ఓవరాక్షన్ చేస్తున్నారు అనుకుంటున్నారు, అదేం కాదండి. ఇంకా నాకు అలాగ అనిపించింది తీయాలని, అందుకని చెప్పేసి వీడియో తీశాను. ఇంక నేను వెళ్ళడానికి అయితే కుదరదు, ఇంకా అందుకని ఇంకా అంతగా ఏం కూడా వెళ్ళలేదు అనుకుంటా అక్కడ. సరే ఇంకేదన్నా కానివ్వండి, ఇంకా మా వదినకైతే బర్త్డే విషయం చెప్పండి. మా వదిన, మా నాయన, మా తమ్ముడిని, మా బుజ్జిని కూడా ఎలా సపోర్ట్ చేస్తాను, నన్ను కూడా అదే విధంగా సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అసలు నేను ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను, నేను ఇలా తీయాలా అలా తీయాలని కామెంట్ చేయమని అడుగుతున్నా కదా, ఎవరు అలా కామెంట్ చేయట్లేదు. ఏదన్నా అలా కామెంట్ చేస్తే తీయాలనిపించింది. మొన్న ఒకసారి చికెన్ దమ్ బిర్యానీ వీడియో తీయమని చెప్పారు, కానీ నాకు ఇంకా అక్షయ్ బాగాలేదని వీడియో తీయట్లేదు. కంపల్సరీగా అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ చేస్తానండి. సరేనా? అందరికీ బాయ్ బాయ్.